guttivankaya pulusu కూర రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. పులుసుకి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, గుత్తులుగా కోసిన వంకాయలు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. కరివేపాకు కాస్త చిటపట్లాడిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకుని ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలను కాసేపు వేయించుకుని ఇప్పుడు ఇందులో పులుసుకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఉప్పు పడుతుందండి, వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కూరకి సరిపడా కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్నర పడుతుందండి కారం. పులుసు కాబట్టి కాస్త కారం ఎక్కువే వేసుకోవాలి. ఇప్పుడు కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా వంకాయలు, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి నాకు చిన్న సైజు వంకాయలతో చేస్తున్నాను నేను. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. 5 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు వంకాయలు బాగానే మగ్గిపోయినాయండి. అంటే వంకాయలు ఉండే నీటితోటే సగానికి పైగా మగ్గిపోతాయి. మరి కాసేపు మగ్గించుకుందాం. మూత పెట్టేస్తున్నాను. ఓకే అండి, వంకాయలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు చింతపండు రసం వేసేసుకుంటున్నాను. మీ పులుపు తగ్గట్టుగా చింతపండు రసం వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి మూత పెట్టి మరిగించుకుంటున్నాను పులుసుని. ఇప్పుడు పులుసు బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను. మీకు బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, కానీ బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మరి కాసేపు మరిగించుకుందాం పులుసుని. ఓకే అండి, పులుసు బాగా మరిగిపోయింది. చూసారుగా, చిక్కబడిపోయింది కూడా. ఎంతో టేస్టీగా ఉండే ఈ గుత్తి వంకాయ పులుసు కర్రీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.